ఈ చామదుంపల్ని ముందుగా నీట్గా కడుక్కొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్లో ఉడికించుకుందాం ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు. చామదుంపలు ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక చల్లారాక పొట్టు వలుచుకుందాం. మనం వీటిని పొట్టు తీసుకుందాం. ఇందులోకి ఒక చిన్న సైజు 3 ఉల్లిపాయలు, ఒక టమోటా, కొంచెం చింతపండు తీసుకుంటున్నాం. ఇప్పుడు మనం ఇంకా ఇవి కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇందులో పోపు గింజలు వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఉల్లిపాయ అవి ఫ్రై చేసుకుందాం. ఇందులోనే 2 వెల్లిపాయలు వేసాను. వీటితో పాటు ఇప్పుడు ఈ చామదుంపలు కొంచెం సేపు ఇందులో బాగా ఫ్రై అయితే బంక లేకుండా ఉంటుంది, పులుసులో టేస్టీ కూడా ఉంటుంది. ఇందులోనే కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఆల్రెడీ ముందు కూడా వేసాను అవి ఉడకబెట్టుకునేటప్పుడు సాల్ట్. ఇందులోనే ఒక టొమాటో కూడా వేస్తున్నా. ఇప్పుడు ఇది బాగా మగ్గాలి. ఇప్పుడు ఇందులో కారం 1 టేబుల్ స్పూను, కొంచెం పసుపు వేసుకొని మగ్గించుకుందాం ఒక 5 to 10 minutes సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఇందులో ఈ చింతపండు పులుపు వేసుకుందాం. ఈ చింతపండు ఫ్లేవరు చామదుంపల పులుసుకి చాలా టేస్టీ ఉంటుంది. ఇప్పుడు ఒక 5 to 10 minutes ఉంచుకుందాం. ఇంకొంచెం వాటర్ వేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఇందులో ఈ ధనియాలు, జీలకర్ర వేసి పొడి చేసి పెట్టుకొని ఉంటామండి. ఈ పొడి వేస్తే చాలా టేస్టీ, గ్రేవీ గ్రేవీగా ఉంటుంది, చాలా టేస్టీ ఉంటుంది. ఇందులోనే కొంచెం బెల్లం కూడా వేసుకుందాం మనం. బెల్లం వేసుకోవడం వల్ల కూడా ఈ పులుపు కొంచెం తగ్గి కొంచెం స్వీట్ వస్తుంది, కర్రీ చాలా టేస్టీ ఉంటుంది. ఇందులో ఈ బెల్లం కొంచెం పౌడర్ అనమాట, బెల్లం పౌడర్ అది. ఈ పొడి వేసాక ఒక్క 1 మినిట్ కానీ 2 మినిట్ కానీ ఉంచుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. చామదుంపల కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.